Welcome back to Hungry Gunnu. Summer వచ్చింది, హాలిడేస్ వచ్చేసినాయి. స్కూల్లోనేమో క్లాస్ వర్క్, ఆ వర్క్, ఈ వర్క్ అని చెప్పేసి రోజు మొత్తం అయిపోతుండే. ఉంటున్నానా, గంట గంటకి ఆకలి అవుతుంది. ఇంట్లో ఫుడ్ తప్ప బయట జంక్ ఫుడ్ మొత్తం తినబుద్ధి అవుతుంది. అమ్మకి చెప్తే అమ్మ బయట ఫుడ్ వద్దు, ఇంట్లో చేసుకుందాం అన్నది. బట్ ఒక కండిషన్, అది నేనే చేస్తా. ఏం చేస్తా అనుకుంటుండ్రు? గారెలు. మనకు ఫస్ట్ బియ్యం పిండి కావాలి, ఇందులోకి సాల్ట్, ఇందులోకి బటర్ వేసుకోవాలి. నా దగ్గర బటర్ లేదు, సో నేను గీ వేసుకుంటున్నాను. ఇప్పుడు గీ వేసాం కదా, మనం మంచిగా కలుపుకోవాలి. నేను కారం పౌడర్ బదులు పచ్చిమిర్చి, వెల్లుల్లి, అల్లం పేస్ట్ వేసి దీనిలో వేసుకుంటా. ఇప్పుడు ఈ పేస్ట్ ఇందులోకి వేసుకుందాం. జీలకర్ర. ఇప్పుడు మనం ఇందులోకి అమ్మ పొద్దున్నే పెసరపప్పు నానబెట్టింది, ఇంకా సాబ్దానా దీనిలోకి వేసేసుకుందాం. ఇంకా కొద్దిగా కరివేపాకు. ఇప్పుడు ఇందులో పచ్చిమిర్చి పేస్ట్ కలిపాం కాబట్టి మండుతుంది, జాగ్రత్త. పుదీనా. ఇప్పుడు మన పిండి రెడీ అయిపోయింది. సో మనం దీన్ని చిన్న చిన్న బాల్స్ లాగా చేసుకుందాం. తీసుకున్న బాల్స్ని ప్రెస్ చేయాలి. ఆయిల్ వేడిగా ఉంటుంది కదా, అమ్మ కాలుస్తుంది.
జీవితమంటే పోరాటం, పోరాటంలో ఉంది జయం. జీవితమంటే పోరాటం, పోరాటంలో ఉంది జయం. ఎక్కు తొలి మెట్టు, కొండను కొట్టు, ఢీ కొట్టు, గట్టిగా పట్టే నువ్వు పట్టు, గమ్యం చేరేట్టు. ఎక్కు తొలి మెట్టు, కొండను కొట్టు, ఢీ కొట్టు, గట్టిగా పట్టే నువ్వు పట్టు, గమ్యం చేరేట్టు. నువ్వు పలుగే చేపట్టు, కొట్టు, చెమటే చిందట్టు, బండలు రెండు.
చెమటలు వస్తుంది. తినేటప్పుడు బాగుంది, చేసేటప్పుడు అమ్మో చెమటలు వస్తుంది. నా టేస్టీ టేస్టీ గారెలు అయితే రెడీ. సూపర్ సూపర్ ఉన్నాయి గారెలు అయితే. Like, share, subscribe Hungry Gunnu.